హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఇన్స్టెంట్ సాంబార్ పొడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఈ పొడి ఇంట్లో ఉంటే మనం సాంబార్ ఫైవ్ మినిట్స్లో పెట్టేయచ్చండి, అంత ఫాస్ట్గా పెట్టేయచ్చు. ఎర్లీ మార్నింగ్ వర్కింగ్ ఉమెన్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఈ సాంబార్ పొడి చేసుకోండి. ఇన్స్టెంట్ సాంబార్ పొడి చాలా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే వాళ్ళకైనా హోమ్ మేకర్స్కైనా ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ పొడి ఉంటే మనం సాంబార్ ఫైవ్ మినిట్స్లో పెట్టేయచ్చు. ఉదయాన్నే ఇడ్లీ సాంబార్ చేయాలనుకోండి, ఈ సాంబార్ పొడి వేసేసి మనం తాలింపు పెట్టేసుకోవటమే, కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుని అంతే, ఫైవ్ మినిట్స్లో వచ్చే అయిపోతుంది సాంబారు. అంత ఫాస్ట్గా చేసేయచ్చు. టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుందండి. మన హోటల్స్లో సాంబార్ ఎలా ఉంటుంది చూడండి, అంతే సేమ్ అంతే. అసలు ఎంత బాగుంటుందో, ఘుమఘుమలాడిపోతూ అదిరిపోతుంది అసలు. ఇది నేను చేసి పెట్టుకుంటానండి ఎప్పుడు, హాయిగా ఉంటుంది నాకు సాంబార్ పెట్టాలంటే ఫైవ్ మినిట్స్లో పెట్టేయచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ ఫైవ్ మినిట్స్లో మనం చేసి పెట్టేస్తే వాళ్ళే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. మనం సాంబార్ పెట్టాలంటే పప్పు వండాలి, చింతపండు నానబెట్టాలి, కూరగాయలన్నీ తరుక్కోవాలి, ఇంత ప్రాసెస్ ఉంటుంది. దీనికి అంత కష్టపడాల్సిన పని లేదండి, ఫైవ్ మినిట్స్లో పెట్టేసుకోవచ్చు మనం ఈ పొడి ఉందంటే ఇంట్లో. కూరగాయలు తరుక్కోవటం ఒక్కటేనండి పని, అంతే, అంత ఈజీగా పెట్టేసుకోవచ్చు ఈ సాంబారు. ఈ ఇన్స్టెంట్ సాంబార్ పొడి ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం ఇన్స్టెంట్ సాంబార్ పొడి తయారు చేసుకోవడానికి ఇలా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఇలా ఒక కప్పు కందిపప్పు పోసుకోండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేయించుకోండి, మాడిపోకుండా. మాడిపోతే పొడి అంత టేస్ట్ మారిపోతుంది. ఇందులోనే పావు కప్పు పెసరపప్పు కూడా వేసి వేయించేసుకోండి. ఇవి చూసారా, చక్కగా వేగిపోయినాయి, మంచి కలర్ వచ్చేసినాయి. ఇంకా తీసేద్దాం. కొంచెం పావు కప్పు మినపప్పు, ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు, ఇవి రెండు వేసి వేయించేసుకోండి. చక్కగా వేగిపోయినాయండి, చూసారా కలర్ మారిపోయినాయి. ఇంకా వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అరకప్పు వరకు ధనియాలు వేసేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోండి, ఒక స్పూన్ మెంతులు వేసుకోండి, ఇలా ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేద్దాం. ఇప్పుడు ఒక ఇరవై ఎండుమిరపకాయల వరకు వేస్తున్నానండి. ఇవి వేగిపోయినాయండి, చక్కగా తీసేద్దాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు బియ్యం వేసి వేయించుకోండి. ఇవి మామూలు బియ్యమేనండి, మనం రోజు ఇంట్లో వండుకునే రైసే. ఈ బియ్యం వేయటం వల్ల సాంబారు చిక్కగా ఉంటుందన్నమాట. అందుకని ఒక రెండు స్పూన్లు వేసి వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేద్దాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసి వేయించుకుందామండి.
మీకు ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు ఉండదండి, నిల్వ ఉండదు, వాసన వచ్చినట్టుగా అవుతుంది. అందుకని నేను కొబ్బరి వేయను. మీకు కావాలనుకుంటే వేసుకోండి. కొంచెం కొంచెం చేసుకునేటట్టయితే వేసుకుని చేసుకోవచ్చు. మనం సాంబార్ పెట్టుకున్నప్పుడైనా ఒక స్పూన్ కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటే సరిపోతుంది. నేను అట్లాగే చేస్తుంటాను. కరివేపాకు కూడా వేగిపోయింది చూసారా చక్కగా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంటే అన్నీ ఇలా వేయించేసి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఒక కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రెడీగా పెట్టుకోండి. ఇది కూడా ఇలా రెండు చిన్నుల్లిపాయ, పెద్ద పెద్ద చిన్నుల్లిపాయలు ఒక రెండు తీసుకోండి. ఇవి కూడా తొక్కు తీసి రెడీగా పెట్టుకోండి. ఇవి చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు ఈ ధనియాలు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. ముందు ఇంతవరకు గ్రైండ్ చేద్దాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి కూడా వేసేసేద్దాం. కందిపప్పు, ఈ బియ్యం. మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను నేను, ఇంకొక అర స్పూన్ కూడా వేద్దాం. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ చిన్నుల్లిపాయలు కూడా ఇందులో వేసేద్దాం. అంతా గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు వేయండి చిన్న చిన్నుల్లిపాయలు. ఈ చింతపండు కూడా మనం విడదీసి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేద్దాం ఇందులో, అప్పుడు బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసేద్దాం. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇది వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కానీ డబ్బాలో కానీ పోసేసుకుని, ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదండి, బయట పెట్టినా కూడా ఏం పాడవదు. సంవత్సరం పొడుగుతో ఇట్లాగే ఉంటుంది, చక్కగా వాడుకోవచ్చు. ఇదంతా ఒక బౌల్లో వేసేసుకుని బాగా కలిపేసేయండి. అసలు మంచి వాసన వస్తుందండి గుమగుమని. మనం సాంబార్ పొడి రెడీ చేసుకున్నాం కదా, ఇన్స్టెంట్ సాంబార్ పొడి. ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసేసుకోండి చక్కగా. ఇప్పుడు నేను ఈ సాంబార్ పొడిని ఎలా వాడాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను, సాంబార్ పెట్టి చూపిస్తాను. ముందుగానే కూరగాయలు కట్ చేసుకోవాలి. కూరగాయలన్నీ చక్కగా సాల్ట్ వాటర్లో కడిగేసేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది ముల్లంగి, క్యారెట్, దోసకాయలు, టమోటాలు, బెండకాయలు, ములక్కాడలు, చిలకడ దుంప, ఇది కరివేపాకు, కొత్తిమీర. మనం ఇప్పుడు సాంబార్ పెట్టుకుందాం. మనం చింతపండు ఏమి నానబెట్టుకునే అవసరం లేదు, ఎందుకంటే మనం ఆ ఇన్స్టెంట్ సాంబార్ పొడిలో మనం చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, అందుకని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నేను ఇందులో పెట్టేస్తాను సాంబారు. ఇదైతే ఫ్రీగా వెడల్పుగా ఉంది కదా, ఫ్రీగా ఉంటుందని ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర.
ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు వేసేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇంగు వేసుకోండి. ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసేద్దాం, పచ్చిమిర్చి, ఈ ముల్లంగి ముక్కలు కూడా వేసేసుకుందాం, క్యారెట్ ముక్కలు, ఈ ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేద్దాం, కొంచెం మగ్గుతాయి. ఈ కూరగాయ ముక్కలన్నీ ఇవన్నీ వేయాల్సిన పని లేదు, ఏవో ఉన్నవేవో వేసుకుని చేసేసుకోవచ్చు. నేను ఉన్నాయి కదా అని వేస్తున్నాను. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసి చేసేసేయండి సాంబారు. ఇప్పుడు ఆ ముక్కలు ఉడికే లోపల మనం ఈ సాంబార్ పొడి మనం రెడీ చేసుకున్నాం కదా, దీన్ని నీళ్లు పోసి మనం నానబెట్టుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక నాలుగు. ఇది చిన్న చిన్న గరిటె, ఇది చిన్నది చూడండి. దీంతో నాలుగు స్పూన్లు వేసాను నేను. ఇలా నానబెట్టుకోకుండా డైరెక్ట్గా ఆ ముక్కలు ఉడకగానే అందులోనే నీళ్లు పోసి ఈ పొడి కలిపి నీళ్లు పోసేయచ్చు. అట్లయినా పర్లేదు, కాసేపు ఉడకబెట్టేయచ్చు. అప్పుడు ఇలా నానబెట్టేసేయండి. చూసారా కరివేపాకు అంత పైకి ఎలా వచ్చిందో, మనం అందులో వేసిన కరివేపాకు. ముక్కలు ఉడికినాయి లేదో చూద్దామండి. ఇలా అన్ని కూరగాయ ముక్కలు వేసుకుని చేసుకుంటే మన హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్ని కూరగాయలు తిన్నట్టు ఫీల్ ఉంటుంది కదా మనకి, అందుకని ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఈ దోసకాయ టమాటా ముక్కలు కూడా మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాం. అందులో వేసిన కారం మనకి సరిపోదు, అందుకని మనం కొంచెం వేసుకుందాం. సరిపోతుంది అనుకుంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోండి ఎండుమిరపకాయలు. నేను కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళు ఇందులో పోసేద్దాం. కొంచెం నీళ్ళు పోసుకుందాం ఇందులో.
మీ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు పెట్టుకోండి సాంబార్ ఎంత కావాలో అంత చూసి. ఈ సాల్ట్ కూడా సరిపోదండి, కొంచెం వేద్దాము, చూసుకుని వేసుకోండి. వేసిన తర్వాత అన్నీ ఒకసారి మనం టేస్ట్ చూద్దాము. ఇలా చిన్న బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది అసలు. కొంచెం చిక్కగా ఉన్నట్టుందండి, నీళ్ళు పోసుకుందాం కొంచెం. మీరు ఇడ్లీలోకి చేసుకుందాం అనుకున్నప్పుడు ఇన్ని కూరగాయ ముక్కలు వేసుకోకండి, కొన్ని వేసుకోండి, ఏవో రెండు మూడు అంతే. రైస్లోకి అయితే ఇన్ని రకాల కూరగాయలు వేసుకుని తినే వేసుకొని చేసుకోండి. అయితే మనం మూత పెట్టేద్దాం. కొంచెం అలా తీసి పెట్టండి. అసలు గుమగుమ వాసన వచ్చేస్తుందండి ఈ సాంబార్ పొడి. చూద్దామండి సాంబార్ ఎంతవరకు వచ్చిందో. చూసారా, చూస్తుంటేనే అసలు అసలు వాసనలు గుమగుమలాడిపోతుందండి. ఒకసారి టేస్ట్ చూద్దాము. అసలు సూపర్ అండి, ఇంకంతే అద్భుతం. ఇంకేమైనా మాటలు ఉంటే మీరు చెప్పండి. అసలు అంత బాగుంది. మీరు చేసుకుని నాకు వెంటనే కమెంట్ పెడతారు, సూపర్ అండి ఉష్ గారని, అంత బాగుంది ఇది. ఉప్పు కారాలు కూడా సరిపోయినాయి. ముక్కలు ఉడికినాయి లేదో చూద్దాము. ముక్కలు కూడా ఉడికిపోయినాయండి, చూసారా. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా చూద్దామండి. ఇంకా ఆఫ్ చేస్తున్నానండి నేను స్టవ్. ఇంతేనండి, ఇన్స్టెంట్ సాంబార్ పొడి చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇల్లంతా ఘుమఘుమ వాసన వచ్చేస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది ఈ సాంబార్ పొడితో పెడితే సాంబారు. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఈ సాంబార్ ఎంత బాగుంటుంది ఏంటి అనేది. నేను చెప్పానని కాదు, మీరు చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు కొంచెం ఉపయోగపడింది, యూజ్ అయింది అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.